కావలి టిడ్కో గృహాలను సందర్శించిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తొలి ఏకాదశి సమీపించడం, ఆయన గృహాలను సందర్శించడం ఇది ఒక గొప్ప శుభపరిణామం. అన్ని మౌలిక వసతులతో సమృద్ధిగా ఉండేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు శాసనసభ్యులు. వాడుకునే నీరు, తాగే నీరు సమృద్ధిగా అందేటట్లుగా కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ వెల్లడించారు. విద్యుత్ ఏమాత్రం అంతరాయం లేకుండా 24x7 మాదిరిగా నిరంతరం విద్యుత్ అందిస్తామని విద్యుత్ శాఖ అధికారులు వెల్లడించారు. చిన్నారులకు అంగన్వాడీ పాఠశాల, అంగన్వాడీ సిడిపిఓ వెల్లడించారు. అన్ని విధాలుగా ఈ టిడ్కో గృహాల్లో నివసించే వారికి అన్ని సదుపాయాలు సమృద్ధిగా ఉండాలని కావలి శాసనసభ్యులు అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి తదుపరి నిర్ణయం తీసుకొని ప్రజలకు వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రజలు శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలియపరిచారు.
పోలీస్ స్టేషన్ సంబంధించి నైటు ఒక బీటుని డిప్లాయ్ చేస్తున్నాము. బీటు 1 కవర్ చేస్తుంది ఇది. వీళ్ళు కాలనీ వాసులు అడిగినట్టుగా నైట్ ఏమో పెట్రోలింగ్ కూడా ఈ కాలనీకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాము. ఈ కాలనీలో ఒక 2 పాయింట్ బుక్స్ అవి ఏర్పాటు చేసి నైట్ బీట్లు వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఈ కాలనీ చెక్ చేసి ఆ పాయింట్ బుక్స్లో సంతకాలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా హైవే పెట్రోలింగ్కి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ మొబైల్ పెట్రోలింగ్ కూడా కాలనీలో ఉండే విధంగా ఏర్పాటు చేసి ఈ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మేము చర్యలు తీసుకుంటాం. Thank you sir.
వాళ్ళ షెడ్ ఉంది, ఆ షెడ్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అక్కడ ఏదైనా చిన్న స్టోర్ లాంటిది మెప్మా వాళ్ళ ద్వారా మీకు ప్రస్తుతానికి టెంపరీగా స్టోర్ లాంటిది ఏర్పాటు చేసే ఏర్పాటు మన గౌరవ శాసనసభ్యుల ద్వారా నేను మాట్లాడి ఏర్పాటు చేసే ఏర్పాటు చేస్తామండి. ఈ ఇతర సమస్యలు ఉన్న వీలైన తల్లిగా కానీ ఇక్కడ వచ్చి మీరు అందరూ ఉంటేనే సంతోషం. ఇవన్నీ కూడా ఆర్సీ ఎన్ని సమస్యలు, మీకు నీటి సమస్య ఉన్నమాట వాస్తవం, కమిషనర్ గారు చెప్పారు. నీటి సమస్య ఖచ్చితంగా అందరికీ అది వీలైనంత ఎర్లీగా సమస్య సాల్వ్ చేయడానికి మేము కమిషనర్ గారితో ఆలోచన చేసి ఆ సమస్య పరిష్కారం చేయడానికి చూస్తామండి తప్పకుండా.
చెప్పండి మా ప్రజల తరఫున నేను కూడా ఒక ఓటర్గా అడుగుతున్నా, మీరు మా వాళ్ళందరికీ శాశ్వత పరిష్కారం ఏం చేయదలుచుకున్నారు కరెంటు?
సార్. సార్, ఈ టిడ్కో హౌసింగ్ కాలనీ వరకు సపరేట్ లైన్ ప్రపోజ్ చేస్తాం సార్. ప్రపోజ్ చేసి విలేజ్ లేకుండా దీని వరకు సపరేట్ పెట్టి ఫిట్టింగ్స్ అవి పవర్ కట్ లేకుండా చూస్తాం సార్. ఏదో ఎస్టిమేషన్స్ రెడీ చేసి ఇస్తాం సార్.
ఎన్ని రోజులు, ఎప్పుడు, టైం బీయింగ్?
సార్, ఒక 1 మంత్ సార్.
మళ్ళీ మనం ఇంకోసారి వస్తే వీళ్ళందరూ ఇది ఈరోజు పూలు చల్లారు, రేపు రాళ్ళు చల్లకూడదు.
లేదు లేదు సార్, 1 మంత్లో కంప్లీట్ చేస్తాం.
నాకు కావాల్సింది పని.
అలాగే సార్, అలాగే.
Thank you.
1 మంత్లో కంప్లీట్ చేస్తాం
ఏమ్మా ఒక నెల రోజుల లోపల ఈ మన ఈ గారు చెప్పినట్టుగా మీ కరెంట్ అన్ని కూడా సమస్యలు పరిష్కారం జరుగుతాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం. ఓకే సార్. ఈ గారు సార్, మనందరం పనిచేసేది పేదోళ్ళ కోసం.
సార్.
వాళ్ళు ఈరోజు ధైర్యంగా ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. మనందరం ఉన్న నమ్మకం వాళ్ళకి కల్పించాలి. వాళ్ళకి ఎందుకో ఒక నమ్మకం లేకుండా మాకు ఊరు లేరు అనే అభద్రతలో ఉన్నారు ఈరోజు. అందుకే మొట్టమొదటి కరెంటు కొడితే షాక్ తగలాలి కాబట్టి ఆ షాక్ చూపించాలా, అందుకని ఫస్ట్ మీరే ఇవ్వండి.
అలాగే అలాగే సార్, 1 మంత్లో కంప్లీట్ చేయిస్తాను sir.
Thank you, thank you sir, thank you, please.
okay.
Okay
Reddy గారు ఇచ్చిన హామీ మేరకు టిడ్కో గృహ సముదాయాల్ని సందర్శించి ఇక్కడ మన కావలి నియోజకవర్గంలోని అన్ని శాఖల అధికారులతోటి కూడా రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టిడ్కో గృహ సముదాయంలోని సమస్యల్ని ఎలా పరిష్కరించాలి, వాటికి త్వరితగతిన సమస్యల పరిష్కారానికి సారు తగు సూచనలు సలహాలు చేశారు. దానికి సంబంధించి అధికారులుగా మేమందరం కూడా సమాయత్తమై త్వరలోనే ఈ సమస్యలన్నింటినీ కూడా సారి సూచనలు సలహాల మేరకు పరిష్కరించేలాగా చర్యలు తీసుకుంటాం. అలానే సారి ఇచ్చిన ఎలాంటివి లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా రాకుండా చర్యలు తీసుకునేలాగా చూసుకుంటాం సార్. Thank you.
ఉన్నారు వాళ్ళందరూ ఆన్లైన్ ద్వారా ఇక్కడ తీసుకోమని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ అలాట్మెంట్ లేనందువల్ల కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. మీ అదృష్టం ఆర్డీఓ గారు, డైనమిక్ ఆర్డీఓ గారు మనకున్నాడు. మన ఆర్డీఓ గారు ఇప్పుడు చెప్తారు దాని గురించి.
అందరికీ నమస్కారం. ఉదయమే ఎమ్మెల్యే గారు ఈ విషయం మీద చెప్పిన వెంటనే డిఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజే సిఎస్డిటి గారు కూడా వచ్చున్నారు. విఆర్ఓ సిఎస్డిటి ఇద్దరు కూడా ఇక్కడ ఉండి మొత్తం ఎన్ని కుటుంబాలు ఏ ఏ షాపులలో ఉన్నారు ఒరిజినల్గా ఒక ప్రొఫార్మా కూడా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. మీ పేరు, ప్రజెంట్ మీ ఆధార్ నంబరు, మీ రేషన్ కార్డ్ ఐడి నంబరు, మీ మొబైల్ నంబరు, మీరు ఏ షాప్లో ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే సపరేట్గా ఇక్కడ షాప్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ మనకు మద్దూరుపాడు దగ్గరలో ఉండే షాప్కు మేము అన్నీ కూడా షిఫ్ట్ చేయిస్తాం. షిఫ్ట్ చేయించాలంటే ముందు మనం మీ డేటా అంతా తీసుకొని డిఎస్ఓ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ సివిల్ సప్లైస్ పంపిస్తే అక్కడ వాళ్ళు ఎన్ఐసి ద్వారా మొత్తం కూడా షిఫ్ట్ చేస్తారు. మెయిన్ మద్దూరుపాడు ఎఫ్ఈ షాప్కు షిఫ్ట్ చేస్తారు. సో ఈ నెల ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనం ఈ డేటా అంతా తీసుకుని పోతే నెక్స్ట్ మంత్లో మీ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అవుతుంది. మనకు ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 1 నుంచి మీకు నేరుగా ఇక్కడ ఎండిఓ, ఇక మీరు వాళ్ళను అడగక్కర్లేదు, రిక్వెస్ట్ చేసుకోక్కర్లేదు, ఎండిఓ నేరుగా ఇక్కడికి వస్తుంది. సో నెక్స్ట్ మంత్లో మనకు ఫైనల్ అయిపోతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. No issue. Thank you.
చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని కూడా మరొక్కసారి చూస్తూ కావలి ప్రశాంతంగా ఉంచేదానికి మన బిడ్డల్ని ఒక కన్ను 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 అంటే ప్రేమతో ఒక కంటి చూపుతో చూస్తున్నానని కూడా చెప్తున్నా. ఎందుకంటే కావలిలో గతంలో గంజాయి విపరీతంగా ఉండి పిల్లలు చెడిపోయినటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి మనం కూడా ఇటువంటి పరిసరాల్లో, అంటే ఇది అవుట్డోర్లో ఉంది కాబట్టి ఎవరన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా ఇక్కడికి వచ్చినా కూడా ఇమీడియట్లీ దానికి మీరు చర్యలు తీసుకోండి, దానికి పోలీసు వాళ్ళకి ఇంటిమేట్ చేయండి. తప్పకుండా నేను కూడా దానికి ఉంటా. అందుకని వీటన్ని పనులు చూసేదానికి గుత్తికొండ కిషోర్ గారిని మీకు అప్పచెప్తున్నా. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారని నాకు అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా.